మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
టు సుమన్ టీవీ, నేను నాగరాజ పుంగనూరు. రైతులు ఏ పంట పండించాలన్నా ముందు చూపు లేకపోతే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏమంటే కడప దోసకాయ, సిద్ధవాటంకాయ అనే ఈ దోసకాయే ప్రస్తుతం రైతుల కంట నీళ్లు పెట్టిస్తున్నాయి. ఏమంటే పుంగనూరు నియోజకవర్గ వ్యాప్తంగా వందలాది ఎకరాల్లో ఈ దోసకాయ సాగు చేస్తున్నారు. గతంలో కడప నుంచి తెచ్చి రైతులు ఈ ప్రాంతంలో మార్కెటింగ్ చేసేవారు. దీంతో ఈ ధరలు అంటే వేసవి కాలంలో ఈ దోసకాయకి మంచి గిరాకీ ఉంది. అయితే ప్రస్తుతము మార్కెట్లో వీటి రేట్లు పతనమైనాయి. దీంతో రైతులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు, కష్టపడుతున్నారు. ఏమంటే మండల వ్యాప్తంగా చౌడేపల్లి మండలంలో చూస్తే వెంగళపల్లి పంచాయతీ, ఇక్కడ శ్రీరాములు అనే రైతు ఈ సాగు చేశాడు. తాను సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు ఒక ఎకరా పొలాన్ని తీసుకొని మొత్తం రెండున్నర ఎకరా సాగు చేసి దాదాపు మూడు లక్షలు ఖర్చు పెట్టాడు. అయితే ఒక్క పైసా కూడా ఎత్తుకోలేదని బాధపడుతున్నాడు. నియోజకవర్గ వ్యాప్తంగా ఇదే పద్ధతి కొనసాగుతుంది. ఇలా అయితే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం వీరిని ఆదుకోవాలని వారు కోరుకుంటున్నారు. వారి మాటల్లోనే విందాం పదండి.
సార్, మాది వెంగళపల్లి. మా బ్రదరు శ్రీరాములని ఈ భూమి రెండున్నర ఎకరా లీజుకు తీసుకున్నాడు. దాదాపు సంవత్సరానికి ముప్పై వేల రూపాయలు లీజుకు తీసుకున్నాడు, రెండున్నర ఎకరా కలిపి. ఫస్ట్ పంట జనవరిలో వేసినాము, అప్పుడు ఇదే దుస్థితి. రెండో పంట ఇప్పుడు వేసినాము, ఇప్పుడు ఇట్లే ఉంది. కనీసం లోడ్ ఎత్తుకొని బెంగళూరు పోతే కనీసం ఛార్జీలు కూడా తీసుకునే అంత ఇది లేకుండా పో పోట్టుకున్నాం మేము. ఈ బాధలు మేము ఎవరికి చెప్పుకోవాలా? ప్రభుత్వాలు ఇట్లాంటి ఏదైనా చొరవ తీసుకొని ఏదైనా సహాయం చేస్తే కాస్త పుస్తో మాకు బాగుంటుందని మా సంతోషము.
ఒక ఎకరాకి ఎంత ఖర్చు?
ఒక ఎకరాకి దీనికి ఎకరా రెండున్నర ఎకరాకు దాదాపు రెండు లక్షలు ఖర్చు పెట్టినాం సార్. ఒక కిలో గింజలు వచ్చి ముప్పై వేలు, కిలో గింజలు కొనకమొచ్చే ముప్పై వేలు.
ఈ రెండున్నర ఎకరాకి ఎంత?
ఈ రెండున్నర ఎకరాకి రెండు రెండున్నర కిలో గింజలు సార్.
తర్వాత ముందు
పెట్టుబడి, ఎరువులు, మందులు, దున్నకము, పేపరు, ఇదంతా దాదాపు రెండు లక్షల పై మాటే
ఎంత ఖర్చు, ఎంత ఆదాయం, ఎంత దీంట్లో మీరు మిగిలి?
సార్. ఒక్క రూపాయి, ఒకే ఒక్క రూపాయి, పది ఒక పది రూపాయలు కమ్మి మేము జోబులో తీసుకునేది లేదు, ఒకే ఒక రూపాయి.
గతంలో ఇదే పంట వేశారా?
గతంలో కూడా ఇదే పంట, అప్పుడు కిలో వచ్చి పది రూపాయలకి ఇచ్చినాము. ఏదో ఊరికి ఆ పెట్టుబడి కూడా అప్పుడు కూడా రావటం లేదు. రెండో తూరిన దేవుడు మంచి చేస్తే ఈ దుస్థితి. కనీసం చేయి పెట్టి ఒకరికొక్క అమ్మింది లేదు. వ్యాపారస్తులకు చెప్తే లాస్ అబ్బా మేము రాము, అసలు దీన్ని మాట్లాడించేవాళ్ళు లేరు. ఇప్పుడు
ఇప్పుడు మార్కెట్లో మార్కెటింగ్ ఎలా చేయమంటారు దీన్ని, ఈ దోసకాయని?
దోసకాయని ఇప్పుడు మార్కెట్ అసలు మార్కెట్లో మాకు వద్దు ఉంటా ఉంటే మేము దీన్ని ఏం చేయగలం మేము? ఇది ఇప్పుడు మార్కెట్ లేదు, ఇది పోవటం లేదు, ఇది ఇప్పుడు మాకు సరికే వద్దు ఉంటున్నారు. అది సార్ విషయము.
ఏ ఏం చేయమంటారు ప్రభుత్వం? ఏం మీరు
ప్రభుత్వం ఏమైనా మాకు సహాయం చేయమని ప్రభుత్వాన్ని కోరుతామంతే సార్, ఇంకేం చేయలేం కదా. పెట్టేసాం పెట్టుబడి, నష్టపోయినాము. రైతు పరిస్థితి ఏమి, వస్తే సంపాదించుకోవాలా, పోతే పోగొట్టుకోవాలా. ఇట్లా వాటిని ఏమైనా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని రైతులకు పోగొట్టుకున్న రైతుకి ఏదైనా సహాయం చేస్తే నిలకడగా ఏదో ఇంత రేటు అని చెప్పి ప్రభుత్వమే ఇంత రేటు అని చెప్పి దాన్ని ఒక ధర ఫిక్సెడ్ చేయాలి. చేస్తే దాని ప్రకారం ఇప్పుడు టొమాటో ఉంది ప్రజెంట్లో సార్, కిలో వచ్చి ఐదు రూపాయలతో ఎత్తుకునేది కూడా కష్టంగా ఉంది ఇప్పుడు ప్రజెంట్లో టొమాటో. ఇంకా టొమాటో కూడా ఈ తూరు చూస్తే ఏం రైతు సంపాదించుకునే దీంట్లో ఏం కనిపించలేదు. లక్షల్లో పెట్టుబడి పెట్టారు, లేబర్లు, దున్నకాలు, కూలీలు, మందులు చాలా భారీగా ఖర్చులు. ఈ మాత అయిపోయి రైతులు నష్టపోతున్నాం సార్. దాని గురించి ప్రభుత్వం ఏదన్నా చర్య తీసుకొని రైతులకు ఒక రేటు లేదు, ప్రభుత్వమే కొనేదో టొమాటోనే ఉంది, ప్రభుత్వమే కొనేలే దా ఈ రేటు అట్లా మీ చెప్పి ఒక రేటుతో ఫిక్సెడ్ చేసి మంచి సరుకు తీసుకొచ్చి రైతులకు అందిస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం సార్.